తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు కాలిఫోర్నియాలోని ఫ్రీమాంట్లోని హార్ట్ఫుల్నెస్ సెంటర్లో ఆగస్టు తొమ్మిదిన కమ్యూనిటీ రిసెప్షన్ను నిర్వహించారు. ఎనిమిది వందల మంది భారతీయ సభ్యులు కాలిఫోర్నియా, అరిజోనా, నెవాడా, ఊటా మరియు యుఎస్లోని ఇతర రాష్ట్రాల నుండి ప్రవాసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు కాలిఫోర్నియాలోని ఫ్రీమాంట్లోని హార్ట్ఫుల్నెస్ సెంటర్లో ఆగస్టు తొమ్మిదిన కమ్యూనిటీ రిసెప్షన్ను నిర్వహించారు. ఎనిమిది వందల మంది భారతీయ సభ్యులు కాలిఫోర్నియా, అరిజోనా, నెవాడా, ఉటా మరియు యుఎస్లోని ఇతర రాష్ట్రాల నుండి ప్రవాసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణకు పెట్టుబడులను ఆకర్షించడంలో, తెలంగాణ మరియు కాలిఫోర్నియా మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంలో ఆయన పాత్రను ప్రశంసిస్తూ మిల్పిటాస్ నగర కమిషనర్ రఘురెడ్డి రేవంత్ రెడ్డికి ప్రకటనను అందించారు. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించేందుకు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు అన్ని విధాలా సహకారం అందిస్తామని కమిషనర్ హామీ ఇచ్చారు.